ఈ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ ఒక నెల రోజుల పాటు యోగాకు సంబంధించినటువంటి వివిధ అంశాల మీద ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించే విధంగా వివిధ రకాల కార్యక్రమాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మానవ వనరుల శాఖ మార్చులు నారా లోకేష్ గారు రూపొందించడం జరిగింది దీని ద్వారా మొత్తం జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు పాల్గొంటారు ఆ కార్యక్రమంలో రమారమి ఒకే చోట ఐదు లక్షల మంది యోగా అభ్యసించే విధంగా కార్యక్రమాన్ని దాంతోపాటు రాష్ట్రం మొత్తం మీద ఐదు కోట్ల మంది అభ్యసించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ఈ నెల రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం మీద అవగాహన కల్పించే విధంగా మహిళలు కానీ విద్యార్థులు కానీ సినిమా రంగానికి చెందినవారు కానీ ఇతర రంగానికి చెందిన వారు అందరితోటి కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది దాంతోపాటు కూచిపూడి కళా నృత్య కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇవన్నీ కలిపి మొత్తంగా ప్రపంచానికి భారతదేశం ఇతర ఆర్థిక పరమైన అంశాల్లో కానీ శాస్త్ర సాంకేతిక పరమైన అంశాల్లో ఎలా ముందంజ వేసిందో అదేవిధంగా యోగా విషయంలో కూడా ప్రపంచానికి ఆరోగ్యాన్ని అందిస్తున్న దేశంగా ఈ దేశాన్ని నిలబెట్టాలనేటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన మేరకు ఈ యోగాని యోగా దినోత్సవాన్ని బాగా నిర్వహించడానికి ఒక కమిటీ వేసుకున్నారు ఆ కమిటీలో మేము అందరం ఉన్నాం ఆ కమిటీ ద్వారా రాబోయే రోజుల్లో అద్భుతమైన కార్యక్రమాలను ప్రారంభించడానికి ఈ రోజు నా స్వగ్రామం అయినటువంటి రాజమండ్రిలోనే పాల్గొనడం ఆనందంగా ఉంది రాబోయే నెల రోజుల పాటు రాష్ట్రంలో నలుమూలలో కూడా అవగాహన అవగాహన జరిగి జూన్ ఇరవై ఒకటో తారీఖున అద్భుతమైన కార్యక్రమం రూపొందించడానికి సిద్ధంగా ఉంది మన ఎస్పీ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి జేసీ గారికి ఇక్కడ యోగాని ప్రాక్టీస్ చేస్తూ వివిధ సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళకి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ సో మనం ఇంటర్నేషనల్ యోగా డేని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం ఈసారి ఒక ప్రత్యేకంగా ఒక వన్ మంత్ క్యాంపెయిన్ చేయాలి అని మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది సో ఈ క్యాంపైన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యోగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు చేసుకుంటూనే వెళ్తున్నారు అలానే మనం డేస్ ఏదైతే ఇంటర్నేషనల్ యోగా డే అనుకుంటున్నామో అది ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాం కానీ ఈ యోగా ప్రాక్టీషనర్ నెంబర్ పెరగాలి అండ్ యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చిన మంచి ఫలితాలనేది ఇంకా చాలామందికి అవ్వాలి అనే ఉద్దేశంతో ఒక వన్ మంత్ మనం క్యాంపెయిన్ చేయబోతున్నాం మరీ ముఖ్యంగా యోగా డేని వన్ డే కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్నే యోగాంధ్రప్రదేశ్గా మార్చాలి అని సో ప్రతి ఒక్కరు కూడా యోగాని వాళ్ళ జీవిత రొటీన్లో డైలీ రొటీన్లో ఒక భాగంగా చేసుకోవాలి మార్నింగే యోగా ప్రాక్టీస్ చేయాలి దానివల్ల ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ని అచీవ్ చేయాలి అని మీరు ఒకసారి ఈరోజు స్లోగాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే వన్ నేషన్ వన్ హెల్త్ ఇప్పుడు మనం చాలా వరకు మెంటల్ హెల్త్ ఫిజికల్ హెల్త్ గట్ హెల్త్ మజిల్ హెల్త్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్స్ గురించి మాట్లాడుతున్నాం అలా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్స్ ఉండవు ఒక్క హెల్తే ఉంటుంది సో హెల్త్ అంటే మీ శరీరం ఎంత ఆరోగ్యంగా ఉండాలో మనస్సు అంత ఆరోగ్యంగా ఉండాలి అలానే బ్రెయిన్ కూడా అంతే ఆరోగ్యంగా ఉండాలి ఈ బ్యాలెన్స్ అనేది యోగా చేయడం ద్వారా మనం దీన్ని అచీవ్ చేయొచ్చు అని ప్రూవ్ చేసుకున్నాం కాబట్టి దీన్ని మరింత ఎక్కువ మందికి చేరువయ్యేలా నాట్ ఓన్లీ రిటైర్డ్ పీపుల్లో ఎంప్లాయీస్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కాకుండా చిల్డ్రన్ స్టూడెంట్స్ అలానే మిడిల్ ఏజ్డ్ అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి అందరు సహాయ సహకారాలతో ఎవరైతే మనకి కొన్ని సంస్థలు ఉన్నాయో ప్రాక్టీషనర్స్ ఉన్నారో ప్రభుత్వము ప్రజాప్రతినిధులు అందరూ ఒక మాస్ క్యాంపైన్ చేసి అందరూ ఇందులో పార్టిసిపేట్ చేసేటట్టు చేయడం రెండవది ఇంతకు ముందు స్పీకర్ మాట్లాడినట్టే దీన్ని మనం పెద్ద ఎత్తున చేస్తే ఒకసారి అందరి అటెన్షన్ కూడా మనం గ్యాదర్ చేయడానికి అవకాశం ఉంటుంది అలా అందరు అటెన్షన్ గ్యాదర్ చేయడానికి మనం ట్వంటీ ఫస్ట్ జూన్ ఇంటర్నేషనల్ యోగా డే రోజు ఒక పెద్ద ఈవెంట్ని మనం ఆర్గనైజ్ చేసుకోబోతున్నాం దానికి పిఎం గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఆ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ కూడా మనం రిజిస్టర్ చేయడం అలానే యోగా రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వన్ మంత్ ఈ థర్టీ డేస్లో మనము మాస్టర్ ట్రైనర్స్ని అలానే ట్రైనర్స్ని మనం గుర్తించి వాళ్ళ ద్వారా యోగా నేర్పించి ఆ రోజు అందరికీ కూడా యోగా పార్టిసిపేట్ చేసేటట్టుగా మనం చేయడం జరుగుతుంది సో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ థర్టీ డేస్ మనం చేయబోయే క్యాంపైన్లో లో అందరూ పార్టిసిపేట్ చేసి మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా యోగా ప్రాక్టీస్ చేసినట్టుగా చేస్తారని ఆశిస్తూ అందరికీ కూడా నమస్కారం